నేనేం చెప్తున్నాను? 250 ఇస్తా, 1000 రూపాయలు ఇస్తాను.
అన్నా, ఏం జరిగిందన్న?
ఇంటికాడ వచ్చి కొట్టినారు.
ఎవరన్నా?
ఎవరు తెలియదు.
ఎన్ని గంటలు జరిగిందన్న?
2 గంటలప్పుడు.
ఎంతమంది అన్న?
15 మంది ఉంటారు.
5 మంది. ఏమన్నా చెప్పారన్నా? ఏమన్నా మాట్లాడినారా?
ఏం మాట్లాడలేదు, వచ్చినారు కొట్టినారు.
అంటే గతంలో ఎప్పుడైనా వాళ్ళని చూసినారా మీరు?
ఒకరిని ఒకటి చూసినా.
ఎవరన్నా? ఆయన పేరు ఏమన్నా?
ఒకరి పేరు రమణన్న, మిగతా వాళ్ళకి తెలియదు.
అంటే స్థానికంగా ఉంటారా, బయట ఉంటారా?
బయట ఉంటారు, టౌన్లో.
అంటే ఏమైనా అనుమానాలు మీరు ఏమైనా?
ఏం తెలియదు అన్న. వచ్చినారు, నేను వచ్చి అప్పుడే నేను ఇంట్లో వచ్చి కూర్చున్నాను. రాత్రిగా కత్తులతో చంపనీకి ప్రయత్నం చేసినాను. ఇంట్లో డాక్యుమెంట్స్, డబ్బులు, బంగారం అన్ని తీసుకుపోయారు.
తీసుకుపోయారన్నా?
మొత్తం తీసుకుపోయారు. నా మెడలో చైన్, మా భార్య మెడలో చైన్, డబ్బులు నేను బీరువా పగలగొట్టి డాక్యుమెంట్స్, డబ్బులు తీసుకున్నాను.
డబ్బులు అన్నా? డబ్బులు ఎంత తీసుకుపోయారు?
3 lakhs ఉంటాయి.
బంగారు?
బంగారు మెడలో చైన్లు అంటే మా భార్య, మా
డాక్యుమెంట్స్ ఎంత విలువ చేసే డాక్యుమెంట్స్?
చాలా డాక్యుమెంట్స్ ఉన్నాయి.
ఎవరి మీద అనుమానం వ్యక్తం చేస్తున్నారు?
అంటే వాళ్ళ ఒకతను వచ్చినా, అతను నాకు సంబంధించిన మనుషులు ఉంటారు ఒకరు.
పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసినారన్నా?
ఇచ్చినాను, సిఎస్ఆర్ ఇచ్చినాను.
చెప్పండి అన్న.
12 మంది ఉన్నారు సార్ వాళ్ళు. ఈయన అన్నం తిని పండుకున్నాడు, వచ్చి ధనాధన్ కొట్టినారు వాళ్ళు.
ఎవరన్నా వాళ్ళు?
ఎవరు మన ఎన్జిఎస్ కాలనీలో ఒకడు ఉంటాడు సార్, ఆయన ఒక్కడే తెలుసు మొత్తం కొత్తగా.
ఏం పేరునా?
ఎవరిది ఆయన పేరు తెలుసు, ఈయన మరి తిరుగుతూ ఉంటాడు అంతే.
ఎన్యూస్ కాలనీ అతను?
ఆయన
ఏమైనా కారణాలు ఏమన్నా తెలుసా?
ఏమో 30,000 ఇవ్వాలా అది ఇది అని చెప్తున్నారు సార్.
ఎన్ని గంటలు జరిగింది ఇది?
ఇది మనకి 1:30 జరిగింది సార్.
మధ్యాహ్నం కొట్టినారు.
ఏదో ఏం పెద్ద పెద్ద కట్టెలు, కత్తి కూడా ఉన్నారు సార్ వాళ్ళు. కత్తి కూడా ఉంది. కత్తి తీసుకురా అంటున్నారు వాళ్ళు. ఆడి మనిషి కూడా చూస్తున్నారు, నడుచుకుంటున్నారు ఆడి మనిషికి ఫోన్లు తీసుకుంటా అది ఇది తాగి ఉన్నారు సార్ వాళ్ళు.
మీ పేరునా?
ఎవరు నా పేరా? షేక్ బాబు సార్.
హరి
నేను అండి.
చెప్పండి, మీరేనా దాడి చేసినది?
అన్న, ఎవరెవరు పోయినా ఏం జరిగిందో చెప్పండి.
విషయం చెప్పండి.
అది నిజమే చెప్పేది ఏమి.
ఆడ డబ్బులు డబ్బుల సమస్య.
చెప్పండి చెప్పండి చెప్పండి. మీ పేరన్నా?
నా పేరు రాంపల్లె సార్. అక్కడ మా బామర్ది ఒక ఇంత మునుపు డబ్బులు రావాల్సింటే
ఎక్కడ?
నందమూరి వైఎస్ నగర్ డబ్బులు రావాల్సింటే ఆయన్ను రమణ రావాల్సింటే ఆడికి ఈ మధ్యన పెద్ద మనిషి ఉండి నేను రాబట్టిస్తా అది ఇది అని చెప్తే వానికి ఏం చేశాడంటేనా అక్కడ స్థలాలు అవి కారు మోటార్ సైకిల్ అన్నీ ఆయనకు అప్పచెప్పినాడు.
ఓకే. మీ బామర్ది పేరు?
అప్పచెప్పిన తర్వాత ఆయన ఏం చేసినాడు, ఇప్పిస్తలే చేస్తలే చేస్తలే పంచాయతీ చేస్తలే అని చెప్పి లాస్ట్కి ఏం చేశాడు, నేను ఏమి ఇయ్యను ఏం చేసుకుంటావు అనే రకంగా మాట్లాడినాడు.
ఎవరన్నా అన్నమాట?
ఆ పెద్ద మనిషి
పెద్ద మనిషి పేరు?
కరెక్ట్గా తెలియదు పేరు. ఆయన ఇట్లా జరిగింది. జరిగితే మా వాడు ఏం చేశాడంటే ఇప్పుడు పోయి అడిగినారు. మా వాళ్ళు ఒక ముగ్గురు నలుగురు పోయినారు. పోయి సార్ మాకు ఇది
అంటే 15 మంది వినారు, దాడి చేసినారు అంటున్నా.
10 మంది లేరు సార్, లేదు లేదు లేదు, ఒక నలుగురు ఐదుగురు పోయినారు.
15 మంది
ఏదో డబ్బులు మరి పంచాయతీ చేస్తాడు ఇంకా ఇవ్వకపోతే ఏంది పరిస్థితి అని అంటే దాని గుండి మాటకు మాటకి ఏదో రెట్టింపు అయింది, ఇంకా ఆడ కొట్టుకున్నారు. అది జరిగింది.
అంటే చంపనీకి హత్యాయత్నం చేయనేందుకు ప్రయత్నం చేసినారు అంటారు.
కాగితాలు డబ్బులు అవన్నీ ఆయన దగ్గర ఉన్నాయి సార్. దానికోసం అడగనికి పోయినారు. అట్లా ఇస్తాడు ఇంకా తెంచుతాం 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 అంటే ఎన్ని ఎన్ని రోజుల నుంచి తెంచుతాం అని చెప్పి అట్లా పోయినారు. హత్యా ప్రయత్నం ఏమీ కాదు, అది అనుకోకుండా స్పాట్లో జరిగింది. అది ఇది మాట మాటకి ఏదో ఆవేశంతో వచ్చి అట్లా జరిగింది. మా పిల్లలు కూడా దెబ్బలు తగిలాయి. వాడిని కూడా బడత కొడితే ఇదంతా తలకు తగిలింది బాగా. దీనికి కత్తి పెడితే కొట్టినారు. కత్తి పెడితే కొడితే ఇది చేయి తగిలింది.
అసలు ఒక 15 మంది వచ్చినారు కొట్టేకి.
చెప్పమ్మా.
వాళ్ళకి అస్సలు ఒక్క దెబ్బ తగలేదు, ఈయన మీదే కొట్టినారు.
అంటే ఎందుకు కొట్టినారమ్మా?
వాళ్ళ గొడవ ఏమో తెలియదు, వాళ్ళు ఎందుకు ఇంత ముందుకు వచ్చిండే మీరు బయట తెలుసుకొని మీరు అని చెప్పేసిన తర్వాత ఈయన ఈరోజు ఈయన చూసి కాసుకుని వచ్చి కొట్టినారు. వాళ్ళకి అసలు ఒక్క దెబ్బ వల్ల ఎవరికే కానీ ఈయనకి తల మీద ముందే ఈయనకు బ్లడ్ క్లాట్ అయింది. 1 మంత్ మే 7వ తేదీ హాస్పిటల్లో జాయిన్ అయ్యాము. 2 వారాలు హాస్పిటల్లో ఉన్నాడు.
ఎవరు కొట్టిన వాళ్ళు ఎవరమ్మా?
అది వాళ్ళండి ఇద్దరు.
వాళ్ళ పేరు ఏమన్నా?
ఆయన పేరు రమణ, ఆయన పేరు తెలుగు. వాళ్ళకు ఒక చిన్న దెబ్బ కూడా తగలే. ఇంట్లో పిల్లలను కూడా చూడ, చిన్న పిల్లోడు ఉన్నాడు, నెలల పిల్లోడు, ఏ నెలల పిల్లోడు వచ్చి దొబ్బేసినాడు. వాళ్ళిద్దరు ఇచ్చి ఇప్పుడు హాస్పిటల్లో జాయిన్ అయినారు. వాళ్ళకి ఇంత కూడా దెబ్బ తగలలేదు.
డబ్బులు పోయినాయని మళ్ళీ వాళ్ళే కంప్లైంట్. ఇప్పుడు హాస్పిటల్ ఖర్చు ఏం చేయాల?
దానివల్ల మేము అందరం కలిసి గొడవ ముగ్గురు కలిసి గొడవ జరగాల్సి వస్తాం.
మొన్న 5 లక్షలు ఖర్చు పెట్టుకున్నా.
మీ పేరునా?
బండారు రమణ సార్ సెటిల్మెంట్ చేస్తానని డబ్బులు బండ్లు కారు తీసుకున్నాడు శంకర్ ప్రసాద్ రెడ్డి అని, వైఎస్ఆర్ ప్రసాద్ రెడ్డి అని చేస్తానని చేయకుండా
ఏం జరిగిందన్న? ఎవరు సెటిల్మెంట్ చేసామన్నారు? అంటే దేనికి సంబంధించిన సెటిల్మెంటు?
అంటే నాకు ఒకటి ఇల్లు పెట్టుకున్నాను. దానివల్ల వచ్చేసి వేరే వాళ్ళు మధ్యన కొన్నారు. కొన్న తర్వాత ఏం జరిగిందంటే ఈయన నాకు ఇట్లా బండి నేను చేస్తలేదని అంటే సరే అన్నా నాకు చేస్తాను చేసిందా నాకు 10 లక్షలు రావాలన్నా ఆయనకి 20 లక్షలకు రాసి ఇచ్చాను పేపర్ కూడా. రాసినాక సెటిల్మెంట్ చేయకుండా రోజుకు సతాయిస్తున్నారు 6 నెలల నుంచి. నీ కథ ఉంది, నువ్వు ఎట్లా తిరుగుతావు తిరుగు వైఎస్ఆర్లో, నేను చంపకుండా నేను పెట్టను అని మాటలు చెప్తున్నాను.
ఎవరన్నారన్నమాట?
ప్రసాద్ రెడ్డి అయిన మనిషి పక్కనే మంచి. ఇట్లా జరిగినాక నాకు కోపం వచ్చి నేను ఇట్లా కాదు కాదు, నాకు నా డబ్బులు నాకు బండి కావాలంటే వాళ్ళ భార్య కత్తి పెట్టేసుకొచ్చి కొట్టి నా కొడుకును కోసింది, పడింది. నాకు
అప్పుడు కోపం వచ్చి వీడు
రాకలు పడేసుకొచ్చి ఇలా కొట్టేసింది.
అంటే మీరు 15 మంది పోయి హత్యాయత్నం చేసినారని చెప్తారు.
నేను 15 మంది వెళ్ళాను సార్, ముగ్గురు నలుగురు అంతే, వీళ్ళిద్దరు నేను
లే 15 మంది కాదు, మేము పోయినది ఇద్దరు అంతే, నలుగురు. అప్పుడు కానీ వీళ్ళు మా వాళ్ళు లోడింగ్ తీసుకుని వచ్చినారు, లోడ్ దించి వచ్చినారు. మా వాళ్ళు ఫోన్ చేసినారు, నాకు లేట్ పడిందంటే అందరు బరువును వచ్చాం. బరువును వచ్చే లోపల మేము వచ్చేటప్పుడు నాకు పడింది, అప్పటికే ఏటు పడింది, వాళ్ళకి పడింది. వాళ్ళు వచ్చి కొట్టినారు అంతే, దుక్కున అంతే జరిగినాయి. వాళ్ళే ఇంకా మళ్ళీ రాకలు కూడా వేసుకుంటున్నారు. ఆ తర్వాత వాళ్ళ భార్య నాకు కొట్టినప్పుడు వాళ్ళ పడింది ఆ ఏటు, ఆమెనే కొట్టింది వాళ్ళ భార్య. అది కూడా భార్యగానే ఏటు పడినది కూడా కాదు, అది నా ఏటు కూడా కాదు.
సార్.
వాళ్ళ భార్యగా నాకు కొట్టినాక మళ్ళీ మా ఏటు పడింది, అట్లా జరిగింది.
పక్కన
సార్ వచ్చారు సార్,
వాటి
పైకి లేరా. ఏమైంది?
ఒకటి నేను సార్ వయసులో ఇల్లు పెట్టుకున్నాను. పెట్టుకుంటే దానికి వచ్చేసి సుల్పన్ అయిన మంచి వాళ్ళు ఇద్దరు
కత్తి పెట్టది
కత్తిపీట ఏటు పడింది.
కత్తి పెట్టినా
కత్తిపీట కొట్టడానికి వచ్చింది నాకు వాళ్ళ భార్య నాకు రాకలు పడే ఏటు పట్టింది.
ఎవరు కొట్టి వచ్చినారు? రాకల బండి ఏటా?
ఇది పడింది,
అవునా?
ఇది సార్ ఏటు పడింది.
రక్తం కారుతుంది.
నేను వాసింది సార్.
వాస్తుంది వస్తే ఇంకా వాస్తారు. రా పిలుచుకో. వాటి ఇంటికి వచ్చినాడా?
వాళ్ళ ఇంటికాడ మాట్లాడి పోయినా సార్.
ఏంటికి మాట్లాడినా నాకు మా చెప్పాలి పోలీసులు లేదు అందుకే. బా తీసుకో. బాడేనా ఇది?
ఆయన కూడా సార్.
మేమేం వచ్చింది
వాళ్ళే సార్.
డాక్టర్ ఏమ్మా ఎవరికా ఏం దెబ్బ తగిలిందమ్మా మేడం?
మేడం
నీకేమైనా తగిలిందా?
ఉండింది దానికి లాసరేషన్ ఉంటే కట్టబెట్టేసాం సార్.
చిన్నదే. ఎవరిని ఏం తెలుసుతా చెప్పు, నాకేమి తెలియదు కదా.
అదే ఏం జరిగింది సార్? వచ్చింది కాబట్టి సార్ అట్లా మళ్ళా
ఇప్పుడు కంప్లైంట్ ఏమైనా ఇస్తే అదే చెప్పగలను.
కంప్లైంట్ ఏమి లేదు సార్.
నేను జస్ట్ ఇప్పుడు వచ్చాను.
ఓకే.